Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏలూరు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో వివిధ పోస్టులు. ఏలూరు జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత కార్యాలయం ఒప్పంద ప్రాతిపదికన వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య తొమ్మిది. పోస్టుల వివరాలు: బ్లాక్ కోఆర్డినేటర్ రెండు, లీగల్ కమ్ ప్రొబేషన్ ఆఫీసర్ ఒకటి, సోషల్ వర్కర్ మేలు ఒకటి, అవుట్రీచ్ వర్కర్ మహిళ ఒకటి, social worker cum early childhood educator మహిళ ఒకటి, డాక్టర్ పార్ట్ టైం ఒకటి, చౌకీదార్ మహిళలకు మాత్రమే ఒకటి, పారాలీగల్ పర్సనల్ అండ్ లాయర్ ఒకటి. అర్హత ఇంటర్, డిగ్రీ, ఎల్ఎల్బి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత కార్యాలయం, కలెక్టరేట్, ఏలూరు చిరునామా పంపించాలి. దరఖాస్తుల చివరి తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు. Website Eluru dot A P dot G O dot in. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.